ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో ఓ ఆనందకరమైనటువంటి హాస్యాన్నిచ్చినటువంటి ఓ కల్పిత కథ సరదా సరదాగా ఉంటుందని జామీ సుబోధలో అందిస్తున్నాను. మరి ఈ వీడియోను మొట్టమొదటిసారిగా చూసేవారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి సబ్స్క్రైబర్సు, స్నేహితులు అందరూ కూడా తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి. చాలా సరదా సరదాగా ఉంటుంది, నవ్వకుండా ఉండలేం, చాలా బాగుంటుంది. తప్పకుండా లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి కథలోకి వెళ్దాం. ఈ కథలోకి వెళ్ళే ముందు వాస్తవాన్ని ఒక్కసారి చెబుతాను. అంటే వాస్తవంగా కొంతమంది నేను చిన్నప్పుడు పెరిగే వాతావరణంలో ఉన్నారు, ఇప్పుడు కూడా అక్కడక్కడ కనబడుతున్నారు. నేను చిన్నప్పుడు పెరిగే వాతావరణం ఒకసారి చూస్తే స్నేహితులందరం కూడా స్కూల్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క ఆదివారం బయట తిరిగే సమయంలో ఆనాటి కాలంలో స్నేహితులతో ఎక్కువగా గడిపేవారం కదండి. ఇప్పుడంటే మనకి మొబైల్స్ తర్వాత మన యొక్క పరిస్థితులు అన్నీ చాలా ఇబ్బందికరంగా తయారయ్యాయి. కానీ ఆనాటి కాలంలో అంత స్వేచ్ఛగా ఉండేది అనమాట. సరదా సరదాగా స్నేహితులతో ఆడుకున్నాం కానీ, వాళ్ళతో అనేక భావాలు పంచుకోవడం కానీ చాలా ఆనాటి బాల్యం చాలా అద్భుతం అండి. నా బాల్యమే కాదు, ఆ సమయంలో ఉన్న వాళ్ళందరి బాల్యం కూడా అంతే. నిష్కల్మషమైన మనుషుల మధ్య ఎంతో ఆనందంగా గడిపేవారు, స్నేహభావాలు పంచుకునేవారు, ఒక్కొక్కరిని సరదాగా ఏడిపించేవారు. ఈ విధంగా మనకు వరస వచ్చే వాళ్ళని బావమరుదులు, బావలు ఉంటారు చూసారా, వాళ్ళందరినీ కూడా ఏడిపిస్తూ ఉండేవారు అనమాట. అందులో మా మావయ్య కొడుకు ఒకడు ఉండేవాడు. అంటే ఇప్పుడు గుర్తొచ్చింది ఈ కథ, ఈ కథ వాళ్ళకు గుర్తొచ్చింది కాబట్టి చెబుతాను అనమాట. వాడు చూడడానికి బాగానే ఉండేవాడు కానీ కొంచెం అమాయకుడు. ఇప్పుడు అమాయకుడు కాదండి, అప్పుడు మాత్రం అమాయకుడు. అయితే వాడిని అందరూ ఏడిపించేవారు. నేను ఒక్కసారి ఎలా ఏడిపించానంటే, మేమందరం కూడా మాకు దగ్గరలో రైలు రోడ్డు ఉందండి, అక్కడికి పొలాల గట్ల మధ్య నుంచి వెళ్ళాలి. అక్కడికి వెళ్తూ ఉంటే దారిలో వీడికి ఒక అరటి చెట్టు కనబడిందండి. ఆ అరటి చెట్టుకి పువ్వు వేస్తుంది కదండి, కూర వండుకుంటాం మనం. ఆ పువ్వు విరిగిపోయిందండి. దాన్ని తీసుకున్నాడు. తీసుకొని ఇంటికి పట్టుకెళ్దామని అనుకున్నాడు అన్నమాట. అనుకునేటప్పుడు చేసి ఏం చేశాడంటే వాడు ఒక్కసారి ఆకులను అలా చేసి ఆ పువ్వుని చిన్న తిన్నాడు. తిని మాతో పాటు నడుస్తున్నాడు, మేము ఏదో జోకులు వేసుకుంటానో చేస్తున్నాడు. ఇంతలో వాడు, మామయ్య వాడి చేతిలో ఉంది. అరే ఏంట్రా నీ చేతిలో ఉందని అడిగాను. అరటి పువ్వు అన్నాడు. అరటి పువ్వా, ఎందుకు పట్టుకున్నారంటే, బాగుంది కదా ఇంటి దగ్గర కూర వండుకోవచ్చా అన్నాడు. ఏం వండుకోకూడదా అన్నాడు. అరటి పువ్వుతో కూర వండుకుంటావా ఏరా అని సరదాగా అన్నాను. అదేంటి మాయ్య ఏమైంది అన్నాడు. ఏంట్రా నువ్వేమైనా ఏ కొరికినట్టున్నావు అంటే, ఏదో ఎలా ఉంటుందని చిన్నది తిన్నాను, తినేటప్పటికేమో అది కొద్దిగా ఒకరు ఒకరుగా బాగాలేదు, కూర వేసుకుంటే బాగుంటుంది. ఏంటి తిన్నావా? ఏంటి ఇలా పిచ్చి, ఏమైంది తినకూడదా? రే రే అప్పారా, రే వెంకట్రా, శ్రీను, ఈడ అరటి పువ్వు తిన్నాడట్రా అని ఒక్కసారి ఇలా కనుక్కోటానికి ఇలా కనుక్కుంటాను. అరటి పువ్వు తిన్నావా అన్నారు అందరూ. అయ్యో ఏమైంది, అరటి పువ్వు తినకూడదా? సరే సరే, అరటి పువ్వు ఎలా తిన్నావరా నువ్వు, చెప్పాలి కదరా నువ్వు. ఏమైందిరా ఇప్పుడు? ఒరే అరటి పువ్వు తిన్నావు కాబట్టి రెండు గంటల్లో చచ్చిపోతావరా నువ్వు అన్నాడు. నిజమయ్యా, రెండు గంటలు చచ్చి. వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా, ఎంత పని చేసావురా, మీ నాన్నకి ఎలా చెప్పాలరా బాబు, ఒరే ఎలా. ఇంకా పువ్వుని అక్కడ పడేసాడండి. పడేసి ఇంటికి పరుగు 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 వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ పడిపోయిన పువ్వుని మేము తీసుకొని వెనకాల నడుస్తాను. ఆగరా ఆగరా అంటే ఇంకా ఆగలేదండి. ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే వాళ్ళ అమ్మ దగ్గర, అమ్మా అమ్మా అని ఇలా ఏడుస్తున్నాడండి. వాళ్ళ అమ్మ తిరిగిపోయింది. ఒక్కగానొక్క కొడుకు, ఏమైందిరా ఏంట్రా అంటే, అమ్మా నాకు మాంసం తినాలంది, మాంసం పెట్టి. ఏంట్రా మాంసం తినడం ఏంటి, మాంసం పెట్టడం ఏంటి అంటే, లేదమ్మా నాకు తినాలనిపిస్తుంది తిని పెట్టి ఏమను. ఏం జరిగిందో చెప్పరా ఏడుస్తాను ఏంటి, నేను ఇంకా రెండు గంటల్లో చచ్చిపోతాను అమ్మా. ఇంకా చుట్టుపక్కల ఆడవాళ్ళందరూ చేరిపోయారు. ఇప్పుడు ఏంట్రా ఏమైందిరా ఏమిటంటే, ఈడేమో ఏదో పాయిజన్ తీసుకున్నాడు, ఏ పురుగుల మందు తీసుకున్నాడు కొని, ఒరే ఆ మజ్జిగ పుల్లటి మజ్జిగ తీసిరండి రా, కుంకుడు కుంకుడు రసం పెడుతుంటే వామిటింగ్ అయిపోద్ది కదండి, అవి తీసుకురండి ఇలా ఇలా అంటున్నారు అనమాట. ఏమైంది చెప్పరా బాబు అంటుంటే వీడు, అమ్మా నేను బతకనమ్మా, మాంసం తినేసి చచ్చిపోతానమ్మా, మాంసం వండి అమ్మా అంటున్నాడు. మేము మేము కూడా పరుగు పరుగుని ఏమో ఏం చేస్తాడు వీడు తింగర యాదవ అసలే అనుకుని మేము రావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇదంతా తర్వాత మేము వచ్చిన తర్వాత చెప్పిన విషయం అన్నమాట. వాస్తవం జరిగిందే, నేను కల్పితే కల్పించట్లేదు. ఇక్కడ ఆడవాళ్ళని తెరిపి ఏం జరిగిందిరా, ఏం జరిగింది చెప్పరా, ఎలా చనిపోతావు, ఎలా చచ్చిపోతాను అంటాను నువ్వు, హాస్పిటల్కి ఏం తీసుకెళ్ళిపోతావు అది అంటే, మా అయ్యాలతో నేను పొలానికి వెళ్ళాను కదమ్మా. వెళ్ళావు, అసలు ఏం జరిగింది అక్కడ, ఏం చేసావు? పొలానికి వెళ్ళాను కదమ్మా, అరటి పువ్వు తినేసానమ్మా అమ్మా. అరటి పువ్వు తినిస్తే చచ్చిపోతారా? ఎవరానికి చెప్పేది? ఈ ఆడవాళ్ళందరూ ఒక్కసారి ఓరి పెద్ద తెంగర యాదవ తెంగర ఎంత తెంగరోడు ఏంటారు అని వాళ్ళు అవుతున్నారు. అరటి పువ్వు తినేసానమాట. వాళ్ళ అమ్మ రేటు పాట్ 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 పీకింది. వేధవ ఇంత తెంగర వేధవే, వాళ్ళందరూ అనడం అనడం అలాగే ఉంది, నవ్వడం అలాగే ఉంది, ఏంటి అరటి పువ్వు తింటే చనిపోవడం ఏంటో ఎవడరా చెప్పాను. సత్యనారాయణ చెప్పాడు. ఆడు నీతో ఎలాగే ఆట పాడు రాని చెప్తున్నాడు, కర్ర ఇరిగిపోద్ది ఈరోజు అనుకుని, ఒరే అరటిపువ్వు తినడం వల్ల కాదురా నిన్ను మాయ కాబట్టి వెటకారం ఆడి ఉంటాడు, భయపడకరా నీకేమీ జరగదురంటే, నిజమేనమ్మా నిజమేనంటావా అని ఇలా కంగారు మేము కంగారు పడిని వచ్చాం. వచ్చేటప్పటికి మా అత్త బాప అంటాం కదండి, అత్త కర్ర పట్టుకుంది. ఒరే సతీ ఏంట్రా నువ్వు ఈ నిలగలరా పెట్టేవాడు చచ్చిపోతాడనని కంగారు పెట్టాడు నువ్వు అనేటప్పుడు కర్ర చూసేటప్పుడు పరుగు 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 తీశానండి. ఇంకా మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళకిద్దరికి ఒకటి రెండు పడిపోయింది అనమాట. ఇలా అంటే తింగర బుచ్చి అంటుంటాం మనం, తింగర బుచ్చి తింగర రేటుకి ఏం తెలియదు అంటాం. మా మామయ్య కొడుకు అలాగే ఉండేవాడండి, వాడి పేరు సత్యనారాయణ. ఇప్పుడు అలా వెళ్ళండి, బ్రహ్మాండంగా సంసారం కాపురం పిల్లలు అన్నీ చేసుకుంటున్నాడు అని చూసినప్పుడల్లా నాకు ఆ సిచ్యువేషను ఇలా ఇంకొకసారి కూడా ఆ విషయంలో ఆడి విషయంలో అదొక చెప్పి కథలోకి వెళ్తామండి. అలా మేము ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర ఉండే ఈయన్ని ఎప్పుడు అలాగే ఆట పట్టించేవాడు అనమాట. ఈ అంటే వీడు నా ప్రతిదానికి నమ్మేస్తాను అనుకొని ఏదో వీడు ఏదో తినడమో ఏదో చేస్తూ ఉండేవాడండి. చేస్తూ ఉంటే అలా వెళ్తేపటికి ఒక్కసారి అని ఇలా ఇలా చూడటం మొదలుపెట్టాను. ఏటిమా అలా చూస్తున్నాను అన్నాడు. ఉండరా ఆగరా ఆగరా అని ఇలా ఇలా ఆ తల పట్టుకొని అటు ఇటు ఈ చెవుల్ని అవి ఇవన్నీ చూస్తాను. ఏమైంది మా ఏంటి అలా చూస్తున్నావు అని. ఒరే నీ తల ఏంట్రా రెండు చెవుల మధ్య ఇరుక్కుపోయింది అన్నాడు. తల రెండు చెవుల మధ్య ఇరుక్కుపోయిందా? అదే కదరా నీ తల చూడు రెండు చెవుల మధ్య ఇరుక్కుపోయిందా. తీ ఒరే ఎప్పుడు ఇలా చేసావు, నువ్వేమైనా చేసావు? అయ్యి బాబోయ్ ఏం జరిగింది మా, అవును రెండు చెవుల మధ్య ఇరుక్కుపోయింది ఇరుక్కుపోయింది అని ఏడుపు మొదలెట్టాడు. మళ్ళీ ఇంటికి వెళ్తాడేమో, మళ్ళీ గొడవ అవుతుందేమో అని మళ్ళీ వాడిని సర్ది చెప్పి, ఒరే మా చెవులు కూడా అంత తింగర వెధవ ఏంట్రా, నేర్చుకోరా ప్రతి విషయం, ప్రతిదానికి కంగారు పడిపోయి ఏడవకరా అని చెప్పి, మా చెవులు చూడరా మా తల చూడరా ఇరుక్కుపోయి ఉంటుంది కదా, కామన్ ఇది అందరికీ అలాగే ఉంటుందిరా అని చెప్పడం జరిగింది అనమాట. ఇలా ఎన్నో ఎన్నో ఉన్నాయండి, మరొకసారి మనం చెప్పుకుందాం. ఇప్పుడు కథలోకి వెళితే, అనగనగనగా ఒక ఊరిలో ఒక రాజు అని ఒక అబ్బాయి ఉన్నాడండి. వాడు చూడడానికి బాగానే ఉంటాడు కానీ చాలా అమాయకుడు, తెంగరుడు. ప్రతి చోట ఏదో ఒక నష్టం కలిగిస్తాడు. ఒక్కగానొక్క కొడుకు, తండ్రి లేనివాడు. అమ్మ ఏమో అల్లారు ముద్దుగా పెంచింది. మరి ప్రతిదానికి అమ్మాయి వెళ్ళదు కాబట్టి జాగ్రత్తలు చెప్పి, నాయన సంతకెళ్ళి ఒక గుర్రాన్ని తీసుకురా. ఆనాటి కాలంలో గుర్రాలు ప్రతిదానికి వాడేవారండి ఆ పూర్వకాలంలో, వ్యవసాయానికి కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి గుర్రాలు. ఒక గుర్రాన్ని తీసుకురాని ఆమె ఆ గుర్రానికి సరిపోయిన డబ్బులు ఆనాటి కాలంలో వంద నూట యాభై ఎంతకంత ఇవ్వడం జరిగింది. ఇప్పుడంటే వేలు వేలు కదండి. ఇస్తే ఈసారి భద్రంగా తెస్తానమ్మా నేను, నన్ను అందరూ అమాయకులు అంటారు అనుకుని వాడు వెళ్ళాడు. సంతకెళ్ళాడు, చూశాడు గుర్రాన్ని, అడిగి నచ్చింది, బేరం ఆడలేదు. వాడు ఎంత అడిగితే అంత ఇచ్చాడు. వాళ్ళు కూడా నవ్వుకున్నారు, ఎట్రా బాబు మనం నూట యాభై చెప్పాము, నూట యాభై చెప్పేశాడు, ఒక యాభై రూపాయలు తక్కువ అడుగుతాడేమో అనుకున్నా కానీ అడగలేదు. పోలేరు బాబు ఈరోజు చాలా బాగుంది, మరొక యాభై రూపాయలు. యాభై రూపాయలు అంటే ఈనాటి కాలంలో ఒక యాభై వేలు కూడా అవ్వచ్చు, అంటే ఒక కనీసం ఒక ఐదు వేలు పదివేలు కూడా అవ్వచ్చు అనమాట. బాగానే ఉందరు అనుకొని వాళ్ళు అమ్మేవాళ్ళు వెళ్ళిపోయారు. ఈడు గుర్రాన్ని తీసుకుంటూ గుర్రాన్ని తీసుకుంటూ వస్తున్నాడు అనమాట. వస్తూ ఉంటే అలాగా నడుచుకుంటుంటే వాడికి ఏమనిపించిందంటే, నడవడం కంటే గుర్రాన్ని కొనుక్కున్నాం కదా, గుర్రం ఎక్కితే బాగుంటుంది కదా అనేసి మొత్తం మీద తంటాలు పడి అక్కడెక్కడ పడి ఎగిరి గుర్రాన్ని ఎక్కిపోయాడు. గుర్రాన్ని ఎక్కిపోయి ముందుకు తీసుకెళ్దామంటే అది నడవట్లేదు సరిగ్గా, నెమ్మదిగా ఏం నడవట్లేదు అని ఒక్కసారి ఇలా కొట్టి దాన్ని ఆ కళ్యాణ్ అంటే ఎలా అన్నాడు, దూసుకుపోయిందండి. ఎప్పుడైతే దూసుకుపోయిందో వీడు ఎలా అనుకుంటా మన పడిపోయాడు. అయ్యి బాబోయ్, మంచి గుర్రం అనుకున్నాను నేను, ఇలాంటి పెంకిదాని గుర్రం అనుకున్నాను నేను అని మొత్తం మీద దాన్ని వెళ్ళి దాన్ని తాడు పట్టుకొని దీన్ని ఎలాగైనా ఇంటికి ఎలా తీసుకెళ్తాను రా బాబు, దీన్ని ఎవరికైనా ఇచ్చేసి ఏదైనా తీసుకునేటప్పటికి కరెక్ట్గా గొర్రెపోతో ఒకటి సంతకు వెళ్తున్నాడు. వెళ్ళేటప్పటికి ఏవండి ఏవండి నా గుర్రాన్ని ఇచ్చేతను, మీ గొర్రెపోతు ఇచ్చేతరా అన్నాడు. ఈడెవడో తెంగరోడ్లా ఉన్నాడురా, గుర్రం చాలా ఖరీదు, గుర్రపోతుని అడుగుతున్నాడేంటి, ఇంకేం గుర్రాన్ని ఇచ్చే ఇచ్చేస్తానని చెప్పేసి గొర్రెపోతుని ఇచ్చేసి గుర్రాన్ని తీసుకెళ్ళిపోయాడు. గొర్రెపోతు నెమ్మదిగా అలా తీసుకొని తీసుకెళ్తూ వెళ్తూ డౌట్ వచ్చింది, ఇది మంచిదేనా అని డౌట్ వచ్చింది, వాడికి అనుమానం వచ్చింది. వెళ్ళి ఏం చేశాడంటే ఆ గొర్రెపోతుని తోక, దాని మేడ, దాని కొమ్ములు, చెవులు అన్నీ చూసి ఒక్కసారి దాని కళ్ళు దగ్గరికి వచ్చి కళ్ళు దగ్గరికి ఇలాగా అన్నాడు. ఎప్పుడైనా గొర్రెపోతే కళ్ళలో కళ్ళు పెట్టి ఎలా చూడండి, కోపం వచ్చేస్తుంది దానికి. ఒకసారి మీరు టెస్ట్ చేసుకొని కావాలిస్తే, కాబట్టి దెబ్బ తగులుతుంది. ఎప్పుడైతే ఇలాగ వాడు చూశాడో వెంటనే అది పటక్కమని గుద్దిందండి. బాబో ఇది చాలా చెడ్డ అది, ఈ గొర్రెపోతు నాకొద్దురా బాబు, దీన్ని కూడా అమ్మేయాలని చెప్పి గొర్రెపోతుని నెమ్మదిగా తాడు పట్టుకొని భయపడుతూ భయపడుతూ వాడు పట్టుకెళ్తేపటికి కోడి పెట్ట, కోడిపుంజు, కోడిపుంజుని సంతగా అమ్మడానికి తీసుకున్నాడు. ఏమండి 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 నా గొర్రెపోతుని ఇచ్చేస్తాను, మీకు కోడిపుంజు ఇచ్చేస్తారా అన్నాడు. ఓహో ఈడు చాలా తెంగరోడ్లా ఉన్నాడురా, చాలా బాగానే ఉంది అనుకుని వెంటనే ఏం చేశాడంటే అలాగే అని కోడి పే కోడిపుంజు ఇచ్చేసి గొర్రెపోతుని తీసుకెళ్ళిపోయాడు. బాబా గొప్ప ఛాన్స్ కొట్టేసాంరా, తెంగరోడు భలే తెంగరోడు దొరికాడురా అనుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. వీడు కోడి పెట్టని కోడి పుంజుడు చూసుకుంటూ అలాగ వెళుతూ వెళుతూ ఒక దగ్గర దాహం వేసింది, ఎక్కడ నీరు ఉంటుందా అని చెప్పి ఆ కోడి పుంజుని పెట్టాడు. ఆగుతుంది అది, అసలే కొత్తది కాబట్టి మొత్తం పరుగులు తీస్తుంది. అయ్యి బాబు కోడి పుంజు పోతుంది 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 అనుకుని మొత్తం మీద అందరూ అక్కడ ఎక్కడ చూసినా ముళ్ళ కంచి అవన్నీ ఉంటాయి కదా, పరుగు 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 తెచ్చి చెమటలు పట్టించి మొత్తం పట్టుకున్నాడండి. అమ్మాయి బాబాయ్ దీంతో నేను ఉండలేను రా బాబు, ఇది మరీ ఇబ్బంది పెట్టేస్తుంది, ఈ కోడి పుంజుని కూడా ఎవరికైనా ఇచ్చేయాలిరా బాబు అనుకుంటూ అలా పట్టుకొని జాగ్రత్త పట్టుకొని అనుకుని వెళ్తున్నాడు. దారిలో ఉల్లిపాయలు ఒక కేజీ ఉల్లిపాయలు తెచ్చి పట్టుకొని వస్తున్నాడు. ఏదైనా తీసుకోవడం మంచిది, ఇలాంటివి మనకు పనికిరావు అని ఆ ఉల్లిపాయలు అయినా ఎలారా నీ ఉల్లిపాయలు ఇచ్చి కోడి పుంజుని ఇచ్చా అంటాడు. ఏంటి ఉల్లిపాయలు తీసుకుని కోడి పుంజు ఇచ్చేస్తావా? నిజమేనయ్యా బాబు, ఇది నన్ను ఉండట్లేదు, వదిలిస్తే పారిపోతుంది మనసులో అనుకున్నాడు. వదిలిస్తే పారిపోతే ఇటు పక్కన ఉంటుందా, ఓ ఈడేడో తింగరోడ్లా ఉన్నాడు రా, బాగానే ఉంది అనుకుంటూ వెంటనే ఏం చేశాడంటే అలాగే అని ఉల్లిగడ్డలు ఇచ్చేసాడండి. కోడి పుంజుని తీసుకెళ్ళిపోయాడు. ఆ ఉల్లిగడ్డలు పట్టుకొని పట్టుకొని అలా ఎదరికెళ్ళి ఎదరికి వెళ్తూ ఉంటే ఇవేనా మంచివంటావా ఒకసారి చూద్దాం అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడంటే ఒక ఉల్లి తీసుకొని కొరికాడండి. మరి ఉల్లిగడ్డలు కొంచెం చూడండి, ఎప్పుడైనా ఎర్రగా ఉన్నవి చాలా ఘాటుగా ఉంటాయి. ఎప్పుడైతే కొరికాడో కళ్ళలో నీరు మొదటి, ముక్కులో నుంచి నీరు కాదు. అయ్యి బాబోయ్, ఇది మంచిది కాదు, ఇది ఇది మంచిది అనుకున్నాను, దీన్ని కూడా వదిలించుకోవాలి అనుకుని ఎవరు దొరుకుతాడు ఎవరు దొరుకుతాడు, ఒకడు ఏమి చేతిలో లేవు లేవు. ఒక్కసారి వాడు ఓ రామ ఓ రామ నీ నామెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా అని రాముని తలుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనమాట. వెళ్ళిపోతూ ఉంటే బాబాయ్ ఎంత బాగుంది పాట, చిటికి చాలా బా అదే ఇదేంటో కానీ ఇలా ఇలాగ వస్తుంది అంటే వీడికి రావట్లేదు అనమాట. శబ్దం వస్తుంది, ఇది నేర్చుకుందని చెప్పి ఏమండి ఏమండి నీ ఉల్లిగడ్డలు ఇచ్చేస్తున్నావు, ఈ చిటికేయడం ఎలా నేర్పుతారా అన్నాడు. చిటికేయడం నేర్పడం ఏంటి, ఈ రెండు ఇలా ఒకటి అయిపోద్ది కదా, అబ్బు బాగానే వస్తుంది, నాకు రావట్లేదండి అంటాడు. ఓహో ఈడు తింగరోలా ఉన్నాడు, వీడికి నేర్పుదామని చెప్పి ఓకే సరే నువ్వు నేర్పమంటావు నేర్పుతున్నాను, ఇదిగో చూడు, ముందు ఇదిగో ఈ మధ్య వాళ్ళు తీసుకో, ఓకేనండి, తర్వాత బటర్ మీద తీసుకో, ఈ రెండు ఇలా పెట్టు, ఇలాగ ఇలాగ కంగారు పడతాను కొద్ది తింగరోడు కదా. మొత్తం మీద కొద్ది సమయంలో ఇలా పెట్టించాడు. పెట్టించి గట్టిగా వాడు రావట్లేదు. అలా మొత్తం మీద కొద్ది సమయానికి చిటికేయడం మొదలెట్టాడు. ఓ సరే బాగుంది చాలా, thank you అండి, thanks అండి, మీరు బాగా నేర్పారండి నాకు, చిటికేడు నేర్పారండి, చాలా బాగుందండి, thank అండి, thank you అండి, thank you అని చెప్పాను అనమాట. వాడు తింగరడు మొత్తం మీద చిటికి నేర్పడం ఏంట్రా, రెండు ఎలా అంటే వస్తాయి కదండి. మొత్తం మీద ఎక్కడి నుంచి చెరి చీరి ఏదో మొత్తం మీద ఆడు చిటికేసుకుంటూ పాట పాడుకుంటూ అలా వెళ్ళిపోతున్నాడు. దాహం ఎప్పుడో దాహం వేస్తుంది కదా, చిన్న చెరువు కాలువ కనబడింది. ఆయన వెంటనే నీరు తాగాడు. నీరు తాగి, కాలువ కాదండి నుయ్యి, నీరు తాగాడు. నీరు తాగిన తర్వాత నీరు పైకి ఉంది, నేల నుయ్యలు ఉంటాయి కదండి, మొత్తమే నీరు తాగాడు. తాగేసిన తర్వాత అమ్మయ్య ఇప్పుడు ఇంటికి హాయి వెళ్ళిపోవచ్చు, చిటికేసి వెళ్ళిపోదాం అనుకొని తడిగా ఉండేటప్పుడు చిటికి పడచ్చు అంటే ఎప్పుడైనా మీరు కూడా ప్రయత్నించండి, ఎందుకంటే పొడిగా ఉంటేనే చిటికి వస్తుంది. ఎప్పుడైతే తడిగా ఉందో రావట్లేదు. అయ్యి బాబోయ్ నా చిటికి పడిపోయింది, నా చిటికి పడిపోయింది, నూతిలో పడిపోయింది, అయ్యి బాబోయ్ నాకు చిటికి పడిపోయింది, నా గుర్రం గుర్రాన్ని నమ్మేసి గుర్రం ఖరీదు చిటికి నేర్చుకున్నాను, అయ్యి బాబు నా చిటికి పోయింది ఏడుస్తుంటే సంతకెళ్ళ ఏ ఏమయ్యా ఏమైందంటే ఈ నూతిలో పడిపోయిందండి, ఇలా పెట్టి నీళ్ళు తాగాని నూతిలో పడిపోయింది అన్నాడు. ఓహో, అయితే ఏ బంగారం రంగారం పడిపోయింది అనుకని ఇద్దరు ముగ్గురు నూతిలో దూకి తీయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిసేపటికి చెయ్యి ఆరిపోయింది. ఆరిపోయేటప్పటికి చిటికొచ్చింది. వచ్చేసింది నాకు వచ్చేసింది నాకు వచ్చేసింది నా చిటికి వచ్చేసింది నా చిటికి వచ్చేసింది నా చిటికి వచ్చేసింది అనుకుంటే వెళ్ళిపోయాడు. ఓరిడి తెంగరోడ తగలట, ఈడి మాటలు నమ్మేసాం మనం అనవసరంగా ఈ నూతిలో దూకేవరా బాబు అనుకుని మొత్తం మీద అందరూ ఈడెవడో తెంగరోడ్లా ఉన్నాడు రా బాబు, ఈ జాగ్రత్త చూడాలిరా వీడిని అనుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాడు, చేతిలో ఏమీ లేదు. ఒరే డబ్బులన్నీ ఏం చేశారు, గుర్రం ఏదంటే గుర్రం పోయే డమ్ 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 డమ్, గుర్రపోతొచ్చే డమ్ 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 డమ్, గుర్రపోతు పోయే డమ్ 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 డమ్, కోడి పుంజొచ్చే డమ్ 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 డమ్, ఉల్లిగడ్డలు కోడి పుంజి పోయే డమ్ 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 డమ్, ఉల్లిగడ్డలొచ్చే డమ్ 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 డమ్, ఉల్లిగడ్డలు పోయే డమ్ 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 డమ్, చిటుకొచ్చింది చిటుకొచ్చింది చిటుకొచ్చింది. అమ్మా నా కొడుకుని ఇంకేరి మార్చేది నేను, ఇవన్నీ పోగొట్టుకుని చిటికి ఎక్కడో వేసుకొని వచ్చాడా, ఈ నిసంతకి డబ్బులు ఇచ్చి పంపించండి నాదే తప్పు, ఈడెప్పుడు బాగుపడతాడో ఎలా బతుకుతాడో ఏంటో అని ఆవిడ కొంచెం బాధపడింది. అంటే ఒక్కొక్కసారి ఈ తింగరోలు ఏమీ తెలియని వాళ్ళు ఎలా ఉంటారో సరదాగా చెప్పడం జరిగిందండి. మరి ఈ యొక్క కథ మీ అందరికీ నచ్చే ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని. ఇంకా మన జామి సుబోధ ఛానల్లో మంచి మంచి విలువలతో కూడుకున్నటువంటి యువతకు ఉపయోగకరమైనటువంటి అప్పుడప్పుడు ఇలా హాస్యాన్ని అందించే కథలు, అనేక విషయాలు తల్లిదండ్రులకు, పెద్దవారికి, ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు, అందరికీ సమాజానికి ఉపయోగపడే అన్ని విషయాల్ని జామీ సుబోధ ద్వారా అందిస్తున్నాను, అందించాలనుకుంటున్నాను. మన ఛానల్ జామీ సుబోధను సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ముందుకు తీసుకెళ్తారని, వీడియోని చివరి వరకు చూస్తే వాచ్ టైం పెరుగుతుంది, తద్వారా యూట్యూబ్లో మన ఛానల్ గొప్పగా ఉంటుంది. మరి చివరి వరకు మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.